Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty అండ్ హెల్దీ saggubiyyam payasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. అయితే ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు saggubiyyam వేసుకోవాలి. ఇవైతే చిన్న saggubiyyam అండి. ఈ చిన్న saggubiyyame ఈ payasam కి చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేసుకొని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల పాలను వేసుకొని పాలును బాగా మరిగించుకోవాలి. పాలు ఈ విధంగా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న saggubiyyam అందులోకి వేసుకోవాలి. ఆల్రెడీ saggubiyyam నానిపోయి ఉన్నాయి కాబట్టి తక్కువ టైంలో మనకి అవి ఉడికిపోతాయండి. ఈ విధంగా పాలలో saggubiyyam బాగా కలిసిన తర్వాత అందులోకి హాఫ్ కప్పు పంచదారను కూడా వేసుకొని పంచదార కూడా పూర్తిగా కరిగేంత వరకు మరిగించుకోవాలి. మరొక 5 నిమిషాల తర్వాత అందులో కొన్ని కిస్మిస్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. అంతేనండి. దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా tasty గా ఉంటుందండి. ఎంతో సింపుల్గా, tasty గా, హెల్తీగా తయారు చేసుకుని saggubiyyam payasam రెడీ.